Fifteen minutes later.
Hi తమ్ముడు, బాగున్నావా?
ఏనా బాగున్నాను బాగున్నాను.
బాగున్నా.
శివ పంపించినది మీరేనా అది?
నేనే తమ్ముడు.
ఇల్లు కట్టిల్లా?
నేనే.
ఏనా ఈడ కూర్చున్నావు?
నీకోసమే నువ్వు వస్తావని చెప్పి అందుకనే నీకు మళ్ళీ మాదే సందల్లో అడ్రస్ నువ్వు కనుక్కోలేవని ఇక్కడ ఇక్కడ అందుకు ఇటుకు వచ్చిన తమ్ముడు.
అవునా, ఇక్కడ వచ్చినావా?
ఏం పేరు?
కార్తిక్ నా చిన్న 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 కార్తిక్.
చిన్న కార్తీక్. చిన్న చిన్న కార్తీక్, బాగుంది తమ్ముడు పేరు.
అవును.
ఎంత సంపాదిస్తావు డైలీ?
డైలీ ఏమి లే అన్న, మందు తాగడం పండుకోవడం దానికి వచ్చేది అంతేనా?
అంతే. ఇట్లయితే ఎట్లా పా నువ్వు బాగా ఏమన్నా నాలుగు రాళ్ళనికేస్తాను కదా బాగా.
కాదన్నా, ఐదు వందలు వస్తుంది, రెండు వందల యాభై క్వార్టర్ పోయినా, ఇంకా స్నాక్స్ పోయినా, నూరు రూపాయలు ఖర్చు ఉంటుంది నా పొద్దునకు.
అబ్బా, నీ లైఫ్ మేలాపా.
అవునా?
మేము నానా సంఘాలు నాకినా కానీ మాకు రావు డబ్బులు. సరేలే కానీ చెప్పినాడు అన్న,
అవునా అని చెప్పా అన్న, ఎక్కడన్నా ఇల్లు కట్టాలని చెప్పాను శివ.
ఇల్లేం కాదు రూమ్ కట్టాల.
ఎక్కడన్నా?
అది ప్లేస్ ఎక్కడంటే ఈడ ఈడన్నా ఆ పక్కన ఈ పక్కన.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ అట్లా చూస్తున్నావు?
ఇక్కడే కడతావు అన్న స్వామి,
ఈడే తమ్ముడు కట్టేది. ఈడొద్దులే, ఆ పక్క కడదామా?
ఆ పక్కటే కడతావు అన్నా?
ఏం కట్టే కట్టడానికి ఏమి
కడితే పోలీసులు దొంగతారు.
ఎందుకు తెలుసు నా ఇల్లు కట్టేది? అట్లా బాత్రూమ్ అంటే ఇల్లు కాదు రూము, బాత్రూమ్ పోవడానికి ఒక చిన్న రూమ్ కట్టేది. ఈ పక్కన ఈ పక్కన ఎటు సైడ్ నువ్వు చూడు బాగా కొలతేసుకో, ఎటు సైడ్ వీలైతే అటు సైడ్ కట్టేది.
ఈడెందుకు ఇల్లు కడతానా? ఇక్కడే ఇల్లు కడతావన్నా స్వామి నువ్వు?
ఇల్లేం లేదు, చిన్న మన బాత్రూమ్ ఉంటే బాత్రూమ్ చూసినావు కదా, అంతే ఒక రూము, ఒక రూమ్ కట్టాల.
అవునా? ఈడ నా ఇది రైల్వే పట్టాలు, ఇక్కడనే రైలు పోతుంటే అది ఎక్కడన్నా కట్టేది అది?
పోనీ ఇప్పుడు రైలు పోయినప్పుడు ఏం లేదు, ఇట ఉంటుంది కదా, ఇట రూమ్ అనుకో.
అవునా? ఐదు రోజులు ఇల్లు సరిపోతాయి, రూమ్ సరిపోతాయి అన్న ఇద్దరు రోజుల్లోనే.
ఇప్పుడు రూమ్ అనుకో, ఇది ఇట్లా డోర్ తీస్తే రైలు ఉందనుకో, రైలు పోతా ఉంటుంది. రైలు పోయినప్పుడు డోర్ వేసేసుకునేది ఇట్లా రైలు వచ్చినప్పుడు. మళ్ళీ రైలు వెళ్ళిపోయినాక డోర్ తీసేసేది పోయేది, మళ్ళీ రైలు వెళ్ళిపోయినాక డోర్ తీసేసేది పోయేది.
జేజమ్మా నువ్వే కాపాడాలమ్మా. అమ్మా అమ్మా.
అట్లా చూడు. ఈ ప్లానింగ్ ఏమన్నా నీకు చేయగలవా?
వద్దులే మన నేను ఇల్లు కట్టినాను ఇక్కడ, పోలీసులు నాకు ఆడ ఇల్లు నాకు ఇల్లు కడతారు ఆడ పెద్ద ఇల్లు అక్కడనే స్టేషన్లో.
ఏడా స్టేషన్లో?
అవునా?
ఏం కాదులే, వాళ్ళతో మాట్లాడదాంలే మళ్ళీ.
వాళ్ళైతే మాట్లాడే
వాళ్ళకి ఏం చెప్తావంటే నువ్వు ఇక్కడ ఇక్కడ ఈ పక్కన చెప్తా.
నువ్వే నువ్వేమో చేసేట్టున్నావు, నువ్వు బయలుదేరి పని పోగొట్టేట్టున్నావు నువ్వు.
వాళ్ళకి ఏం చెప్తావంటే వాళ్ళకి ఏం చెప్తావంటే సార్ వాళ్ళు ఒకవేళ నిన్ను స్టేషన్లో పిలిచిపోతే, సార్ రైల్వే ట్రాక్ మీద ఎక్కడంటే అక్కడ బాత్రూమ్ కూర్చుంటున్నారు, అందుకోసమని నేను ప్లానింగ్ ప్రకారము నా సొంత డబ్బులు వేసుకొని నేను ఈ ప్లానింగ్ వేసుకున్నాను, అందుకని నేను బాత్రూమ్ కట్టిస్తామని నిర్ణయించుకున్నాను సార్ అని చెప్పి నువ్వు ఒకవేళ వాళ్ళు నీ దగ్గర వచ్చి అబ్జెక్షన్ చేసినప్పుడు నువ్వు ఈ మాట చెప్పు.
అటు చెప్పినా నువ్వు ఎందోటి కేసు గీసు పెడతావు నా కేసులు.
ఏం కేసు నువ్వు చేస్తున్న మంచి పనే కదా.
మంచి పని అంటే వాళ్ళు వాళ్ళు ఇష్టం, మనం కట్టినాం కూడా ఆడ పోలీసులు మనం ఎక్కిస్తారు ఫస్ట్. ఏం చేయరన్నా మనకి పెడతారు పెద్దది పెద్ద మనకి ఇంకా బిల్డింగ్ కడతారు మనకైతే.
ఏం కాదులే తమ్ముడు, ఇప్పుడు ఇట్లాంటివన్నీ నేను నువ్వు చేస్తున్నది వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్ ఈ పిల్లోడు జనాలకు ఒక మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాడు, అందుకని ఈ పిల్లోడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా మాట్లాడదాం.
కాదన్నా నా నువ్వు చెప్తే అవుతుంది, ఎవరైనా చెప్తే అవుతుంది.
ఎందుకు కాదు, అవుతుంది కదా.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు చంపుతారు నా పోలీసుల గురించి నీకు దెంగుతారు.
ఏం నీకు తెలుసునా?
నాకు తెలుసు కాబట్టి నా నేను నేను అప్పుడు ఇట్నే తిక్క తిక్క పనులు చేసి వేరే పోయిపోయాను.
ఏం తెలుసు నీకు?
ఇట్లా ఇల్లు కట్టమని కట్టింటే దెంగిపోయారు పోలీసు నా వేరే ప్లేస్లో కట్టామన్నా అది తెలీదా?
ఏడగట్టినా నువ్వు ఇల్లు?
పోలీసులు చూసారు ఇంక ఎత్తుపోయాను. వాడే సేఫ్గా పోయాడు.
ఏం కాదులే తమ్ముడు, వాళ్ళతో మాట్లాడదాము.
వద్దులేన్నా నువ్వు ఏమన్నా నేను తిక్కుని మాట కానొచ్చునా
ఏమేమి ఇక్కడ ఇక్కడ అంటే నేను తిక్కున్నా
అదే నువ్వు నువ్వే నేను తిక్కుని మాట కానొచ్చి చెప్పండి నువ్వు నాకేమన్నా
అంటే నేను చెప్పేవాడిని నేను కూడా తిక్కున్నా అంటావా?
ఏమన్నా ఆయన చెప్పాను నమ్మకంతో వచ్చినావు నీ దగ్గరికి. నువ్వు వచ్చి తిక్క నన్ను తిక్కుని పట్టించినావు నువ్వు.
తిక్క ఎక్కెక్క ఏం లేదు, కానీ నువ్వు ఫస్ట్ ప్లానింగ్ ప్రకారం వేసుకొని నీకు మెజర్మెంట్ తీసుకొని చూడు రూమ్కి ఎంత అవుతుంది, ఏ విధంగా మనం కట్టాలా అనేది ఒక మెజర్మెంట్ తీసుకొని తెచ్చినావా టేపు,
నా టేపనా తెచ్చా అన్న.
ఎంత హైట్ ఉండాలా ఎంత ఉండాలా బాత్రూమ్ కట్టడానికి అనేది ఒక మెజర్మెంట్ తీసుకొని కట్టే అన్ని పిల్లలు గిల్లలు అన్నీ మాట్లాడినాము, అన్నీ వస్తాయి. వస్తేనే నువ్వు స్టార్ట్ చేస్తాయి పని.
ఇక్కడే ఇల్లు ఇక్కడే కడతావు అన్న? ఇక్కడ
ఎక్కడ ఏం లేదు, ఈడ కట్టేసేదే.
ఈడే కడతావు అన్న?
ఇల్లు అయితే కాదులే, అది చిన్న రూము, చిన్న రూమే కదా.
రూమ్ రూమ్ కట్టినా కానీ ఎట్లా
ఇంకోటి ఏమంటే చిన్న రూమ్ కట్టినప్పుడు స్టార్టింగ్ ఓపెనింగ్ చేసేది నువ్వే.
ఓపెనింగ్ నేనే చేస్తాను, నువ్వు నువ్వు చేయొచ్చు కదా నాది.
ఆహా, ఓపెనింగ్ అంటే ఏందనుకున్నావు? ఓపెనింగ్ అంటే ఫస్ట్ పోయేది బాత్రూమ్కి నువ్వే. ఆ బాటిల్ ఎట్లా ఇటెట్లా బాటిల్ అన్ని చాలా పడేసింటారు.
ఎట్లా నువ్వే కట్టేసినావు, నువ్వే పోవచ్చు కదా ఒకసారి అన్నా.
ఎవరా నేను అనేది ప్రజలకు సేవ్ చేద్దామని కట్టడము.
నువ్వే కట్టడమా నువ్వు?
ఏ తమ్ముడు నీకేం సమ్మతమే కదా?
సమాధానం లేదన్నా నేను నువ్వు నన్ను తిక్కుని చేస్తావు నువ్వు.
తిక్కోడు ఎట్లా తిక్కోడు అవుతావు?
కాదన్నా ఈడ ఎక్కడ ఎవరన్నా కడతానా?
ఏ
యాభై అదే యాభై దారన్నా కడతారు ఇక్కడ.
ఇప్పుడు నీకు పని రాదని చెప్పు అన్నా, నాకు పని రాదని చెప్పు ఒప్పుకుంటా.
నా పని నా పని బ్రహ్మాండం చేస్తానా, మేస్త్రి కంటే బాగా చేస్తాను నేను.
ఆహా, నాకు పని రాదన్నా నేను చేయలేనని చెప్పు ఒప్పుకుంటా. నేను అన్నా నేను ఇది కట్టలేను, ఆయన ఎట్లా కడతారన్నా అనేది ఎందుకు? పని రానవాడు మాత్రమే ఇట్లా చెప్తాడు, నీ వల్ల కాదు కదా. అబ్బా మంచిగా పంపించినాడు పైప.
సరేనా నేను ఇవాళ నుంచి ఇట్లా కడతా, నువ్వు కడతావు అట్లా
నేను కట్టనా, నేను కట్టేది అట్లుంటే నిన్నెందుకు పిలుస్తా?
మళ్ళా
నేను కట్టనా, కట్టడం రాదనే కదా నిన్ను పిలిచిండేది.
ఎవరితో బెల్ల ఇట్లా ఇట్లా కట్టి వారికి
మరి ట్రైన్ ఎట్లా పోతుంది?
ట్రైన్ మళ్ళీ గ్యాప్ పెట్టించాను ట్రైన్కి పెట్టించా కదా నేను.
ఏడ పెట్టిస్తావు? రే నువ్వు నాగిన మహానుభావుడు ఉన్నట్లున్నావు. అయినా పైన కట్టితే వాళ్ళు గుద్ద పగలు తెంగుతారు. అది నిజంగానే పగలు తెంగుతారు.
ఏంటి గుద్ద వాళ్ళు దెంగుతారనా? ఏంటి గుద్ద వాళ్ళు దెంగుతారు?
మరి ఏదో ట్రైన్కి ఇట్లా పైన కట్టాలా అంటావు.
మళ్ళీ నువ్వేమన్నా నువ్వేమన్నా ఫస్ట్ ఇక్కడ ఇల్లు కడదామన్నావు.
ఇల్లు కట్టదామన్నా
ఇల్లు కట్టమని నేనేం చేసినా నువ్వు కట్టేకి రాదంటావు నువ్వు. నేను చూపిస్తాను ఇట్లా ఇల్లు కట్టేది అట్లా
అట్లా కూడా కడతావా?
అన్న.
బాగుంది బాగుంది తమ్ముడు, మంచి ప్లానింగే.
ఇవేనా
సరేలే అవన్నీ ఎందుకులే కానీ ఇదేదో ఫస్ట్ దీన్ని చిన్నగా దీన్ని కట్టేసి తర్వాత కలిసింటే ఇట్లా లేకపోదు, ఇట్లా ఇట్లా లేకపోతే ఏదో పైన కడతాను అంటున్నావు కదా, అట్లా కట్టేసు.
ఎట్లా పైన ఇట్లా నేను తిక్కున్నాను అనుకున్నాను నేను.
ఏ మొక్కొద్దు మొక్కొద్దు, ఇల్లు ఒకటి కట్టించేసిపో.
స్వామి యాడ స్వామి పోలీసులు వస్తే దెంగుతారు.
ఎవరు దగ్గరలే తమ్ముడు,
నా ఏంది నా నువ్వు అట్లా మంచి పెద్ద మంచి ఎవరు నువ్వు నువ్వు నాకు ఎవరు చెప్తాంటారు అట్లా ఎంతమంది చెప్పాను ఆ ఊర్లో కానీ అట్లే చెప్పాను పర్మిషన్ తీసుకున్నాను.
ఆడ పర్మిషన్ తీసుకుందాంలే వాళ్ళ దగ్గర స్టేషన్లోను. ఏం కాదు ఏం కాదులే కానీ నీ అకౌంట్లోకి డబ్బులు వేస్తాను, మరి స్టార్ట్ చేస్తావా?
వద్దులే అన్నా,
చేస్తాను
తిక్కువ మాడదు కానీ అతను అన్న ఏమన్నా నీకు
అంటే నేను తిక్కొన్నా
నిజంగా నువ్వు తిక్కునే అన్నా.
తిక్కొన్నే ఎట్లయితే తిక్కొన్నే
మళ్ళీ నువ్వు ఏది ఎక్కడ ఎవరన్నా కడతారా?
కట్టేదానికి ఏముంది, మంచి పని కదా మనం చేస్తుండేది.
మనం మంచి పనిగా
మంచి పని చేసేదానికి ఎవరు సహకరించరు చూడి.
కా
ఇదే జనాలతో తలగైనప్పుడు అంటే చెడ్డ పనికి అయితే పరిగెత్తుకుంటూ వస్తారు. ఇట్లా మంచి పని చేద్దామంటే ఒక్కరు రారు ముందుకి. ఆ ఎందుకు దెంగుతారా?
కాదన్నా పోలీసు వాళ్ళు దెంగుతారనా? నీకు నీకు అర్థం నీకు అర్థం కాకుండా కొంచెం నన్ను వదిలే, నన్ను నేను పోతున్నా స్వామి.
ఎవరు దెంగేవాళ్ళు? ఏ తమ్ముడు ఏమేమి ఇక్కడ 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 నీకేమి
కాదన్నా నువ్వు ఇటు చేస్తే ఎట్టన్నా?
ఏమి
నన్ను వదిలే నా స్వామి, నేను దెంకుని పోతున్నా.
ఏమే కా నీకేమి రూమ్ కట్టవా ఇడా? ఏమే తమ్ముడు
మంచి కాంటాక్ట్ ఫోటో మంచిగా.
ఆఫర్ నీకు మళ్ళీ రాదు, దయచేసి ఇగో చెప్పేది అర్థం చేసుకో.